S T R news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ గంగోత్రి. మహబూబ్ నగర్ జిల్లా డిసిసి అధ్యక్షుడు శ్రీ సంజీవ్ ముదిరాజు జన్మదిన సందర్భంగా ఎనుగొండలోని రెడ్ క్రాస్ అనాథ ఆశ్రమంలో సేవా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం అబ్రార్ హుస్సేను మరియు రాజు ముదిరాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా అనాథ పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి సంజీవ్ ముదిరాజు జన్మదినాన్ని ఆనందంగా జరుపుకున్నారు. అనంతరం పిల్లలకు పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడంతో పాటు అనాథ ఆశ్రమానికి అవసరమైన సామాగ్రి సహాయం అందజేశారు. ఈ సందర్భంగా చిన్నారులు హ్యాపీ బర్త్డే సంజీవ్ సార్ అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా minority general secretary Abrar Hussain, Moin Uddin, Mastan repeat Mastaq Ali, Raju Mudiraju, Sufiyanu Ahmed, Rahim Khan, Ibran Qureshi, Lingampet Anjaiah, Venkatesh, D Srinivasu, Gudem Shankar తదితరులు పాల్గొన్నారు. చిన్నారులుగా పిల్లలకు రిపీట్ చివరగా పిల్లలకు పండ్లు పంపిణీ చేసి సంజీవ్ ముదిరాజ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మీ ఎస్టీఆర్ న్యూస్ కి రిపీట్ మీ ఎస్టీఆర్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
Happy birthday, Sanjeev sir. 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 Happy birthday, Sanjeev sir.
Naveen, చేతి నవీన్.
కూర్చుంటావా? కొంచెం స్మైల్ ఇచ్చి నీట్గా పెడతావా? నోరు తెలుసుకొని. శివ.